టేస్టీ టేస్టీ గారెలు తినేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ welcome to Nayaniha's vlogs. Thank you for your support. ఇవాళ శనగపప్పు వడలతో మీ ముందుకు వచ్చేసాను. ఫైవ్ అవర్స్ తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులోంచి ఒక గుప్పెడు తీసుకొని వేరే బౌల్లో వేసి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నానబెట్టిన ఆ పప్పులోని వడ వాటర్ని వడకట్టేద్దాము. వాటర్ లేకుండా వడకట్టుకున్న ఆ పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకుందాము. అవసరమైతే కొన్ని వాటర్ కూడా పోసుకుంటూ గ్రైండ్ చేయండి. సమ్మర్ వస్తే చాలు పిల్లలకి ఆకలి ఎక్కువేస్తుంది, ఆటలతో స్నాక్స్ కావాలి అంటారు. మా వాళ్ళు మమ్మీ ఏదైనా స్నాక్స్ చెయ్యి స్నాక్స్ చెయ్యి అని అడిగితే సరేలే అని చెప్పేసి శనగపప్పుతో వడలు చేద్దామని ఫైవ్ అవర్స్ ముందైతే నానబెట్టేశాను. ఆ తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసిన పప్పులో మనము ముందుగానే తీసి పెట్టుకున్న పప్పుని, అలాగే కరివేపాకుని కరివేపాకు కరివేపాకుని ఒక కొంచెం తీసుకోండి, ఒక రెండు రెమ్మలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే నేను తోటకూర కూడా వేసుకున్నాను. ఇలా తోటకూరని కర్రీ చేసినప్పుడు మా పిల్లలు అస్సలు తినరు, అందుకని నేను ఇలా వడలు కానీ ఏదైనా స్నాక్స్ ఐటెంలో యాడ్ చేసేస్తాను. తోటకూర అనే కాకుండా పాలకూర కానీ బచ్చల కూర కానీ యాడ్ చేసుకొని పిల్లలకి ఇలా పెడితే వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయని నేను ఇలా చేస్తాను. ఆ తర్వాత మనం రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే కలర్ కోసం కాస్త పసుపు, నెక్స్ట్ జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల మంచి డైజెషన్ అవుతుంది. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది దీంట్లో మనం వాటర్ యాడ్ చేయొద్దు, అవసరమైతేనే యాడ్ చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కే లోపల మనం పక్కనే ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని కూడా పెట్టేసుకుందాము. రెడీగా పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై చేయగానే దాంట్లో వేయడానికి వీలుగా ఉంటుంది. ఫస్ట్ ఒక చిన్న ముద్దేసి అయితే చూసాను ఆయిల్ హీట్ అయిందా లేదని, అదైతే బాగానే హీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకేముంది, నేనైతే ఆకుల్లో తమలపాకులో వేస్తే చాలా బాగుండేది. యాక్చువల్గా ఇది నైట్ చేసిన స్నాక్స్ అని, సో నైట్ తమలపాకు ఎందుకులే తెంపడము, చెట్టు మీద చెయ్యొద్దు అంటారు కదా అని చెప్పేసి నేనైతే కొన్ని వాటర్ తీసుకొని నా అరచేతికి రాసేసుకొని అరచేతికి పిండి పెట్టేసుకొని నొక్కి అలా వడలు ప్యాన్లో వేసేస్తున్నాను.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల మీకు నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా అని తెలుసుకోవాలంటే ముందు చిన్న ముద్ద వేస్తాం కదండి, అది పైకి వెంటనే తేలితే మనకి ఆయిల్ మంచిగా వేడెక్కిందని అర్థము. ఆ తర్వాత మనం వేసిన వడలు వేయగానే చాలా బబుల్స్ వచ్చేస్తాయి. ఆ బబుల్స్ వచ్చిన తర్వాత బబుల్స్ బాగా వచ్చిన తర్వాత మనం ఫ్లిప్ చేసేసుకోవాలి. ఫ్లిప్ అయిన తర్వాత బబుల్స్ రావడం ఆగిపోతే మనకి డీప్ ఫ్రై అయినాయి అని అర్థము. సో అలా మనం చేసుకోవాలి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ యొక్క టిప్ ఫాలో అయితే మనం చేసినవి బాగా లోపల ఉడికాయా లేదా అనేది కూడా మనకు తెలుస్తుంది. క్రిస్పీగా రావాలంటే కొంచెం సన్నగా ఒత్తేసుకోండి. మెత్తగా ఉండాలంటే కొంచెం లావుగా చేసుకోండి. ఇలా మనం మిగతా పిండినంతా ఒత్తేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇలా కంప్లీట్గా అయిపోయాయి సక్సెస్ఫుల్గా. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కమెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా పాజిటివ్ వేలో మీరు నాకు మెసేజ్ చేయవచ్చు. దాని ద్వారా నేను నేర్చుకుంటాను కదా. ఫైనల్లీ మన అవుట్పుట్ ఎలా వచ్చిందో చూసేద్దాం కానీ వచ్చేయండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. దీన్ని నేను టొమాటో చట్నీతో కాంబినేషన్ చేశాను. నేను చేసిన స్నాక్స్ తిని మా పిల్లలు ఏమన్నారో వినండి.
సూపర్ సూపర్ ఉన్నాయి.
సూపర్. మా మమ్మీ చేసిన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.
చేయండి. లైక్ ఒక లైక్ చేయండి.
Thank you.
పది లక్షలు చెప్పు, గుర్తుపడుతుందా? ఎందుకంటే నీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో నాకు తెలియదు కదా. ఉమ్. నేను అడిగే ఉమ్, నేను నంబర్ ఇస్తా.
తాగుతారే.
మా పిల్లగాని పేరు.